ఏ స్టార్ట్
నువ్వు రెడీ చేయగల ఓకే అంటే
ఏం లేదు. Okay sir.
Okay sir.
Sir ready.
పాత్రికేయ మిత్రులకు, జర్నలిస్ట్ సోదరులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఈరోజు వినుకొండ వచ్చి శవ శవరాజకీయాలు చేయటం సిగ్గుచేటు. ఇద్దరు ఇద్దరు వ్యక్తుల మధ్య వైఎస్ఆర్ పార్టీలో పనిచేస్తున్నప్పుడు గత సంవత్సరం గత సంవత్సరం పండగ రోజు, తొలి ఏకాదశి పండగ రోజు వ్యక్తిగతంగా దూషించుకోవటం, తగాద పెట్టుకోవటం, గొడవ పట్టడం జరిగింది. ఆ తర్వాత జిలానీ మీద three not seven case book చేసి పోలీసుల చేత కొట్టించి జిలానీని ఇబ్బంది పెట్టారు. ఆ తర్వాత జిల జిలానీ కుటుంబం మీద దాడి చేసి ఇంటిలో వాళ్ళ అన్నను కొట్టి, మహిళలను కూడా చూడకుండా కిరాతకంగా మహిళలను కొట్టి మోటార్ బైక్ తగలబెట్టారు. ఇన్ని చేసినా కానీ కేసు నమోదు కాకుండా అడ్డుపడ్డది బొల్లా బ్రహ్మనాయుడు, ఆనాడు ఎమ్మెల్యే. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రజలకు, వినుకొండ ప్రజలకు క్షమాపణ చెప్పాలా? ఆ రోజు జిలానీ మీద, జిలానీ ఇంటి మీద జరిగిన దాడిని చర్య తీసుకొని ఉంటే, కేసు నమోదు చేసి చర్య తీసుకొని ఉంటే ఈరోజు రషీద్ చనిపోయేవాడు కాదు, ఈరోజు జిలానీ అంత కూడా అయ్యేవాడు కాదు. ఆ రోజేమో బొల్లా బ్రహ్మనాయుడు తన స్వార్థం కోసం అధికారాన్ని గుప్పెట్లో పెట్టుకొని పోలీసులు పోలీసులు చర్య తీసుకుంటామన్నా అడ్డుకున్నాడు. నడి బొడ్లో జరిగితే, ఇంత దారుణం జరిగితే కేసు కూడా ఎఫ్ఐఆర్ కూడా కాకుండా అడ్డుపడ్డాడు. అందుకే ప్రైవేట్ కేసుకి వెళ్ళాడు జిలానీ బ్రదరు షేక్ జానీ బాషా. ప్రైవేట్ కేసులో వారి బండి తగలబెట్టింది. A P twenty seven B T zero three double eight bullet బండిని తగలబెట్టింది కూడా ఈరోజు కోర్టు గతంలో ఇరవై రెండు వేల ఇరవై రెండులోనే కోర్టుకు వెళ్ళిన కోర్టుకు వెళ్ళిన ఆధారాలు ఇగో. ఒక మాజీ ముఖ్యమంత్రి హోదాలో ఎవరు ఏది పడితే అది రాసిస్తే దాన్ని మాట్లాడటం సిగ్గుసేటు, ఆధారాలు లేకుండా మాట్లాడటం దురదృష్టకరం. ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగి ఇద్దరు వ్యక్తుల మధ్య ఉన్నటువంటి ద్వేషాలు ఈరోజు మొన్న జరిగినటువంటి హత్య కారణమైతే దాన్ని శవరాజకీయాలు పులవటం, తెలుగుదేశం పార్టీ మీద బురద జల్లటం, తెలుగుదేశం పార్టీలో ఒక సభ్యత్వం కూడా లేని వ్యక్తి మీద బురద జల్లటం చాలా దురదృష్టకరం. ఎవరితో తిరిగాడండి ఈ జిలాని? అంటే వైఎస్ఆర్ పార్టీలో మీ పట్టణ పార్టీ ప్రెసిడెంట్తో తిరిగిన ఫోటోలు.
ఈ జిలాని చనిపోయిన వ్యక్తి ఇద్దరు కూడా వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు ఉన్నప్పుడు గొడవ జరిగింది వాస్తవం కాదా? దాని గురించి ఎందుకు మాట్లాడరు? ఇద్దరు వ్యక్తుల గురి మధ్య జరిగినటువంటి గొడవని ఈరోజు పార్టీలకు రంగు పూస్తారా? మీ పార్టీలో గతంలో పనిచేసినటువంటి వాళ్ళు వైఎస్ఆర్ పార్టీలో ఈరోజు బొల్లా బ్రహ్మనాయుడు దుర్మార్గాల వలన, రౌడీజాన్ని గుండాయిజాన్ని ప్రోత్సహించినందువలన ఈరోజు జిలానీ హంతకుడిగా మారాడు. అలాగే రషీద్ దురదృష్టవశాత్తు చనిపోవటం వల్ల వాళ్ళ కుటుంబం నష్టపోయింది. మేము కఠినంగా వ్యవహరిస్తాం అంటే మీలాగా కాదు. గతంలో జల్లయ్యని చంపిన, చంద్రయ్యని చంపిన, అలాగే నరసరావుపేటలోని ఇబ్రహీం ఇబ్రహీంని అతి దారుణంగా చంపిన ఏ రోజైనా మాట్లాడా? ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి సిగ్గుందా? ఈరోజు వచ్చి శవరాజకీయాలు చేయడానికి సిగ్గుందా నీకు జగన్మోహన్ రెడ్డి అడుగుతున్నా. ఆ రోజు ఇబ్రహీం చంపినప్పుడు నర్సరావుపేటలో నువ్వు ఎందుకు మాట్లాడలేదు? అలాగే ఆ రోజు షేక్ హుస్సేన్, పిన్నెల్లికి చెందినటువంటి షేక్ హుస్సేన్ మీద అతి దారుణంగా హత్యా ప్రయత్నం జరిగితే నీవు ముఖ్యమంత్రిగా ఉండి నీ గూండాలు, వైఎస్ఆర్ పార్టీ గూండాలు హుస్సేన్ మీద దాడి చేస్తే నువ్వు ఎందుకు మాట్లాడలేదు హత్యా ప్రయత్నం చేస్తే? అలాగే షే జాన్ సైదా తంగెడ గ్రామంలో జాన్ సైదాన్ని చంపితే ఆ రోజు ఎందుకు మాట్లాడలేదు ఈ ముఖ్యమంత్రి? ఆ రోజు ఎందుకు పరామర్శించలేదు? అలాగే అంకులు, కాపు సోదరుడు అంకుల్ని అతి కిరాతకంగా చంపితే, జల్లయ్యని చంద్రయ్యని అతి కిరాతకంగా చంపితే ఆ రోజు ఎందుకు మాట్లాడలేదు? ఆ రోజు ఎందుకు అరెస్టులు చేయలేదు? ఏ రోజైనా గతంలో తెలుగుదేశం పార్టీ నాయకులు అతి కిరాతకంగా హత్యలు చేసినప్పుడు కూడా మీరు ఏ రోజు అరెస్ట్ చేయలేదు, సరైన చర్యలు తీసుకోలేదు, పోలీసులను అడ్డం పెట్టుకొని దుర్మార్గాలు చేశారు. కానీ మేము హత్య జరిగిన వెంటనే నిందితుడిని అరెస్ట్ చే అరెస్ట్ చేయడం జరిగింది. ప్రభుత్వం కఠినంగా వ్యవహరించడం జరిగింది. ఎస్పీ వెంటనే హుటాహుటినొచ్చి నిందితుడిని నిర్బంధించి నిజానిజాలు ఎవరెవరు దీని వెనకాల ఉన్నారో మొత్తం కూడా ఇంట్రాగేషన్ స్టార్ట్ చేశారు ఎస్పీ గారు. సమర్థంగా వ్యవహరించినటువంటి ఎస్పీని, ఎస్పీ శ్రీనివాసరావు గారిని హృదయపూర్వకంగా అభినందిస్తున్నా. ఆ రోజు ఆ రోజు మీరు చర్యలు తీసుకోలేదు. మీ పరిపాలనలో దుర్మార్గాలు ప్రోత్సహించారు, రౌడీజాన్ని ప్రోత్సహించారు, గూండాయిజాన్ని ప్రోత్సహించారు. మేము మాత్రం అలా చేయం. ఎన్డీఏ ప్రభుత్వం శాంతి భద్రతలు పరిరక్షిస్తుంది, అది మా ప్రథమ కర్తవ్యంగా భావిస్తాం. నిందితులు ఎవరైనా సరే తప్పు చేసిన వాళ్ళని ఉపేక్షించాం, మేము కఠినంగా చర్యలు తీసుకుంటాం. ఈ హత్యలో ఎవరికి భాగస్వామ్యం ఉన్నా అందరి మీద కఠినంగా చర్య తీసుకుంటాం. భవిష్యత్తులో ఇలాంటి పునరావృతం కాకుండా చేస్తాం. ఈరోజు యథేచ్ఛగా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంటే జగన్మోహన్ రెడ్డి ముందు బ్యానర్లు దించుతూ ఉంటే ఒక మాజీ ముఖ్యమంత్రిగా కనీసం ఇది తప్పు అని మాట్లాడలేనని ఈ దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి.
కళ్ళ ముందు బ్యానర్లు దించుతూ, తెలుగుదేశం బ్యానర్లు దించుకుంటూ ఇష్టారాజ్యంగా రౌడీజం గూండాయిజం చేస్తూ ఉంటే ఇంకా మీ అధికారం ఉందనుకున్నారా? రౌడీజం గూండాయిజం చేయటం ఇష్టారాజ్యంగా మాజీ ముఖ్యమంత్రి కళ్ళ ముందే బ్యానర్లు తెలుగుదేశం బ్యానర్లు చించుకుంటా ఉంటే ఇది తప్పు అని వారించకపోవటం సిగ్గుసేటు జగన్మోహన్ రెడ్డికి.
రాడ్లు తిరుగుతూ తిరుగుతున్నారు నైట్లలో బజార్లలో.
రౌడీజాన్ని గూండాయిజాన్ని ఉక్కు పాదంతో తొక్కేస్తాం, శాంతి భద్రతలు కాపాడతాం. ఈయన ముఖ్యమంత్రి గారు అవసరం ఢిల్లీ వెళ్ళి ఢిల్లీ వెళ్ళి దీని మీద దీక్షలో కూర్చుంటా అంట, రాష్ట్రపతి గారిని కలుస్తారంట. సిగ్గుందా జగన్మోహన్ రెడ్డికి? సిగ్గుందా? ఏ రోజైనా ప్రతిపక్ష హోదా తీసుకొస్తాను అంటే రాష్ట్రానికి నిధులు తీసుకొస్తానని చెప్పేసి ఇరవై ఐదు మంది ఎంపీల్ని గెలి గెలిపించుకొని ఏ రోజైనా ఒక్క రోజన్నా అంతమంది ఎంపీల్ని గెలిపిస్తే ఒక్క రోజన్నా ప్రత్యేక హోదా గురించి ఢిల్లీలో ఒక గంటన్నా ధర్నా చేసావా? రాష్ట్ర ప్రయోజనాల కోసం ఏ రోజైనా పోలవరం నిధుల కోసం కానీ, అమరావతి రాజధాని నిధుల కోసం కానీ ఏ రోజైనా ఒక్క పది నిమిషాలు దీక్ష చేసావా ఢిల్లీలో? బాబాయిని హత్య చేస్తే ఐదు సంవత్సరాల క్రితం ఐదు సంవత్సరాల క్రితం మీ బాబాయిని హత్య చేస్తే నువ్వు ఎందుకు ధర్నా చేయలేదు ఢిల్లీలో? అంటే ఈరోజు శవ రాజకీయాలు కావాలి నీకు, మీకు శవ రాజకీయాలు కావాలా? అంటే ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగిన దాన్ని కూడా పార్టీలకు చుట్టడం, రంగు పొలవటం, పెద్ద పోటుగాడు ఏడదాకా వచ్చాడు. నేను అడుగుతున్నా, నీ ఇంటి పక్కన తాడేపల్లిలో నీ ఇంటి పక్కన కోతవేడు దూరంలో ఒక ఆడ ఒక ఆడబిడ్డని మానభంగం చేసి చంపేస్తే నువ్వు ఎందుకు మాట్లాడలేదు? కనీసం వెళ్ళి చూసావా? పరామర్శించావా? చర్యలు తీసుకున్నావా? ఎందుకు తీసుకోలేదు? ఇబ్రహీంని అతి దారుణంగా చంపేస్తే నర్సాపేటలో నువ్వు ముఖ్యమంత్రిగా ఉండి కనీసం దాని మీద చర్య తీసుకున్నావా? వచ్చి పరామర్శించావా? అనేక మంది దళితుల మీద దళితుల ప్రాణాలని మీ వైఎస్ఆర్ పార్టీ నాయకులు పొట్టన పెట్టుకుంటే, అనేక మంది బీసీ నాయకుల్ని, ముస్లిం మైనార్టీల్ని అతి కిరాతకంగా చంపి వైఎస్ఆర్ పార్టీ నాయకులు చంపేస్తే ఏ రోజైనా మాట్లాడావా నువ్వు? రవిశంకర్ రెడ్డి అంట, ఈ రవిశంకర్ రెడ్డిని వెనకేసుకొస్తున్నాడు. సిగ్గుందా? తప్పుడు కేసులు తప్పుడు కేసులు పెట్టడం, తెలుగుదేశం వాళ్ళ మీద వేధింపులు చేయటం, దాడులు చేపించడం, దాడులు చేసిన వాళ్ళ మీద కేసులు లేకుండా చేయటం, ఇదేనా మీ ఎస్పీ రవిశంకర్ రెడ్డి చేసిన నిర్వాహకం? నీకు వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలా చేశాడు కాబట్టే, ఒక ఎస్పీ బాధ్యతలు మర్చిపోయి అతి కిరాతకంగా చేశాడు కాబట్టే అలాంటి దుర్మార్గుడైన ఎస్పీని ట్రాన్స్ఫర్ చేశారు. అలాంటి ఆయన్ని వెనకేసుకొస్తావా సిగ్గు లేకుండా?
ఈరోజు జగన్మోహన్ రెడ్డి డ్రామాలు ఆపాలా? గతంలో మీ ప్రభుత్వంలో రౌడీజాన్ని మీరు ప్రోత్సహించడం, గూండాయిజాన్ని ప్రోత్సహించడం, గంజాయి గుట్కాలను ప్రోత్సహించడం, నాసిరకం బ్రాందీ విస్కీల్ని ప్రోత్సహించడం, యథేచ్ఛగా అమ్మటం, దీనివల్లనే గూండాయిజాన్ని మీరు పెంచి పోషించారు. దానివల్ల ఈ దుష్పరిణామం జరిగింది. ఈరోజు రషీద్ చనిపోయాడంటే కారణం, ఈరోజు జిలాని ఒక అంతడుగా మారాడంటే కారణం మీరు. ఆనాడు ముఖ్యమంత్రి గుండి సరైన చర్యలు తీసుకోకపోవటం, జరిగినటువంటి గొడవల మీద ఆ రోజు మీరు చర్యలు తీసుకొని ఉంటే, ఆ రోజు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి బొల్లా బ్రహ్మనాయుడు చర్యలు తీసుకొని ఉంటే ఈరోజు రెండు కుటుంబాలు నష్టపోయాయి కాదు. రెండు కుటుంబాల మధ్య జరిగిన ఈ విధంగా చిత్రీకరించి రాజకీయ స్వార్థ ప్రయోజనాల కోసం చిత్రీకరించడం ఇది చాలా దుర్మార్గం. జగన్మోహన్ రెడ్డి వలన, పరిపాలన వలన, బొల్లా బ్రహ్మనాయుడు వలన, రౌడీజం గూండాయిజం ప్రోత్సహించినందువలన, ఆ రోజులు దాడులు జరిగిన వాళ్ళ మీద కేసులు కట్టకపోవటం వలన, దాడులు జరిగిన వాళ్ళ మీద కేసులు కట్టకపోవటం వలన ఈ దురాఘాతాలు జరిగినాయి. కాబట్టి క్షమాపణ చెప్పాల్సింది నువ్వు. బొల్లా బ్రహ్మనాయుడు క్షమాపణ చెప్పాలా వినుకొండ ప్రజలకి? అలాగే జగ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వినుకొండ ప్రజలకి క్షమాపణ చెప్పాలని నేను డిమాండ్ చేస్తున్నా. మీరు చేసినటువంటి ద్రోహం వలన, మీ పాపాల వలన ఈరోజు ఈ హత్య జరగటానికి కారణం. ఇక్కడి నుండి ఇలాంటివి జరగకుండా కఠినంగా వ్యవహరిస్తాం. తప్పు తప్పు చేసిన వాళ్ళ మీద కఠినంగా శిక్షిస్తాం. నిందితులు ఎంతటి వారైనా కఠినంగా శిక్షిస్తాం. లా అండ్ ఆర్డర్ కాపాడటం మా బాధ్యతగా భావిస్తాం ఎన్డీఏ ప్రభుత్వంలో. అలాగే ప్రభుత్వ పథకాల గురించి మాట్లాడాడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఆయన ఏదో పెద్ద ఎరగబడిసినట్టు, అభివృద్ధి శూన్యం జగన్మోహన్ రెడ్డి పాలనలో, అరాచకాలు, దోపిడీ, లక్షల కోట్లు దోచుకున్న నువ్వు సంక్షేమ పథకాలు ఇచ్చిన హామీలో పది శాతం కూడా అమలు చేయనటువంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు చంద్రబాబు గారి పథకాల గురించి మాట్లాడటం సిగ్గుసేటు. రెండు వేలు పెన్షన్ మూడు వేలు చేస్తానని సంవత్సరానికి రెండు వందల యాభై పెంచిన చరిత్ర అనేది. నాలుగు సంవత్సరాలు నాలుగు రెండు వందల యాభై పెంచారా నువ్వు మీరు జగన్ పా జగన్ పాలనలో. మరి ఈరోజు చంద్రబాబు గారు రాగానే రాగానే వెంటనే మొదటి నెలలోనే పెన్షను మూడు వేల నుండి నాలుగు వేలు ఏకదమ్మున వెయ్యి రూపాయలు పెంచారు, నాలుగు వేలు పెన్షన్ చేశారు. ఒకే రోజు జనవరి ఫస్ట్ రోజు తొంభై ఎనిమిది శాతం పంపిణీ చేశారు పెన్షన్లు. ఏ రోజైనా మీరు చేశారా? మీరు రెండు వందల యాభై రూపాయల సంవత్సరానికి పెంచిన చరిత్ర మీది. ఒకే నెలలో మూడు వేల నుండి నాలుగు వేలు వెయ్యి రూపాయలు పెంచిన చరిత్ర చంద్రబాబు గారు. విభిన్న ప్రతిభావంతులకి నెలకు ఆరు వేలు ఇచ్చారు. ఏ రోజైనా మీరు ఇచ్చారా? ప్రభుత్వ పథకాల గురించి, సంక్షేమ పథకాల గురించి మాట్లాడే అర్హత జగన్మోహన్ రెడ్డి గారు లేదు. మీ సంక్షేమ పథకాలు అమలు చేయలేదు కాబట్టే, అభివృద్ధి మీరు చేయలేదు కాబట్టే మిమ్మల్ని చిత్తు చిత్తుగా ఓడించి ప్రజలు ఇంటికి పంపించారు. ఇకనైనా బుద్ధి తెచ్చుకోండి, ఇకనైనా శవరాజకీయాలు మార్చుకోండి. ఇదే విధంగా మీరు శవరాజకీయాలు చేస్తే మీకు పుట్టగతులు కూడా ఉండవు. ఈసారి సింగిల్ డిజిట్ కూడా రాదు.
ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలా. శవ రాజకీయాలు ఆపండి. ఇప్పటికైనా మంచి పద్ధతులు నేర్చుకోండి. చంద్రబాబు గారు చేసే మంచిని అభినందించండి, ప్రజలకు చేరేటువంటి మంచిని ప్రోత్సహించండి, అరాచకాల్ని దుర్మార్గాల్ని ఖండించండి. ఇకనైనా జగన్మోహన్ రెడ్డి పద్ధతి మార్చుకోకపోతే పోయినసారి పదకొండు, ఈసారి పదకొండు సీట్లు వచ్చినాయి, ఈసారి సింగిల్ డిజిట్ కూడా రాని పరిస్థితి వస్తుంది. ఇలాంటి శవ రాజకీయాలు చేస్తే ఈ దుర్మార్గాలకి ప్రజలు మరోసారి గుణపాఠం చెప్తారని హెచ్చరిస్తున్నా.
నలభై ఐదు రోజుల్లో ఐదు వందల అరవై ప్రైవేట్ కేసులు, ప్రభుత్వ ఆస్తులు, ప్రైవేట్ ఆస్తులు ధ్వంసం చేశారంట సార్ మీరు.
అసత్య ఆరోపణలు చేయటం, అసత్య ఆరోపణలు చేయటం, తెలుగుదేశం పాలనలో ఏదో జరిగింది, ఎంతో ఎంతో హత్యలు జరిగినాయి, ఏదో జరిగిందని చెప్పేసి బూటకం మాటలు మాట్లాడుతూ ఉన్నాడు ముఖ్య మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. సిగ్గుసేటు ఇలాంటి బూటక మాటలు, అసత్య ప్రచారాలు, అసత్య మాటలు మాట్లాడటం చాలా సిగ్గుసేటు. ఇది చాలా దురదృష్టకరం. నేను ఈయనకి అర్జెంటుగా ప్రెసిడెంట్ రూల్ పెట్టాలి అంటే అధికారం పోయిన దగ్గర నుండి మళ్ళీ అధికారం వస్తుందా? అధికారం లేకపోతే ఒక్కరోజు కూడా నిద్రపట్టలా జగన్మోహన్ రెడ్డికి. అధికారం లేకపోవడం వల్ల మతి భ్రమించి మాట్లాడుతున్నాడు ఈరోజు జగన్మోహన్ రెడ్డి. ఈయనే రాష్ట్ర రాష్ట్ర రాష్ట్రపతి రూల్ పెట్టాలంట. రాష్ట్రంలో ఆ పరిస్థితులు ఉన్నాయా? బ్రహ్మాండంగా ప్రజలందరూ సంతోషంగా ఉంటే, తెలుగుదేశం ఎన్డీఏ ప్రభుత్వం వచ్చి చంద్రబాబు గారి పాలనలో ప్రజలందరూ సంతోషంగా ఉంటే సంక్షేమ పథకాలు అందుతున్నాయి, అభివృద్ధి, రాజధాని అభివృద్ధి మొదలైంది, పోలవరం ప్రాజెక్టు పనులు మొదలైనాయి, ప్రాజెక్టులు శరవేగంతో ముందుకు పోతున్నాయి, సంక్షేమ పథకాలు అమలు అవుతున్నాయి. ఇంత ప్రజలందరూ శభాష్ అంటుంటే ఈయనకేం పోయే కాలమయ్యా? ఏమైనా మతి భ్రమించిందా జగన్మోహన్ రెడ్డికి? ప్రెసిడెంట్ రూల్ పెట్టండి, ప్రెసిడెంట్ రూల్ పెట్టండి, ఏం కొంపలు అంటుకుపోయినాయి అని ఒక్క రోజు కూడా భరించలేకపోతున్నాడు. అధికారం లేకుండా ఆ ముఖ్యమంత్రి పదవి పోయినప్పటి నుండి ఒక్కరోజు కూడా సరిగ్గా నిద్ర పట్టడం ఆయనకి మతి భ్రమించి మాట్లాడుతున్నాడు ఈరోజు ముఖ్యమంత్రి. ఇకనైనా శవరాజకీయాలు మానుకోవాలని, లేకపోతే ప్రజలే మీకు బుద్ధి చెప్తారని హెచ్చరిస్తున్నా.
ఏపీలో అరాచకాలను ఢిల్లీ దాకా తీసుకెళ్తారంట.
బాబాయ్ హత్యను పట్టించుకొని ఆయన ఐదు సంవత్సరాలైనా హత్యని హత్య చేసిన వాళ్ళని వెనకేసుకొచ్చినటువంటి దుర్మార్గుడు ఈరోజు జగన్మోహన్ రెడ్డి. ప్రజలకు నీతులు చెప్తే వింటారా, నమ్ముతారా? ఆయన ఢిల్లీలో పోరాడినా గల్లీలో పోరాడినా పట్టించుకునేవాడు ఎవరూ లేరు. ఈరోజు ప్రజలందరూ కూడా ఆయన నమ్మే పరిస్థితిలో లేరు. Thank you.
Okay sir.
పర్లేదు, అదండి ఏముందిలే, నేను ఒక్క నిమిషాలు అవన్నీ ఎందుకు, ఇవన్నీ సబ్జెక్ట్ అంతా మీరు అదంటే ఉంది.
ఇరవై నాలుగు ఇరవై నాలుగు
ఆ, అవన్నీ అంతా ఆయనే వచ్చింది, పెద్ద ఇబ్బంది ఏం లేదు.
సార్ కొంచెం లౌడ్గా.
సరే సరే ఒక్క నిమిషం. ఆయన
రెడీ.
పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. మా శాసనసభ్యులు వారు పూర్తిగా వివరించారు. అసలు ఇప్పుడు వినుకొండ ఏం జరిగింది, వాస్తవ పరిస్థితుల్లోకి రావాలా? ఈ రోజున ఐదు సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వినుకొండ వచ్చి అసత్యాలు మాట్లాడుతుంటే ఎంత దుర్మార్గం అండి. ఇక్కడ చనిపోయింది ఎవరు, చంపింది ఎవరు? ఒక ఇద్దరు రౌడీ షీటర్లు. నిన్నటిదాకా ఇద్దరు కలిసి ఒక పెద్ద రౌడీ షీటర్ పిఎస్ ఖాన్ దగ్గర పనిచేశారు. వీళ్ళు ముగ్గురు కలిసి కూడా బ్రహ్మనాయుడు గారి దగ్గర పనిచేశారు. వాటాలలో తేడా వచ్చి బ్రహ్మనాయుడు ఇంట్లో కొట్టుకొని బ్రహ్మనాయుడు ఇంట్లో అద్దాలన్నీ పగలగొట్టారు. ఇదే బ్రహ్మనాయుడు వీళ్ళ మీద కేసులు పెట్టించాడు.
పెట్టు
జరిగిన వాస్తవాన్ని మభ్యపరిచి ఈరోజు తెలుగుదేశం తెలుగుదేశం ఆయన ఏదో చంపాడు.
నా పైకి
అసలు ఎవరు తెలుగుదేశం ఇక్కడ? ఇవన్నీ సాక్ష్యాలు కాదా? ఇంత నగ్న సత్యాన్ని మసిపూసి మారేడుగా చేసే విధంగా ఈ విధంగా వ్యవహరించడం అనేది చాలా దుర్మార్గం. ముఖ్యంగా గత ఐదేళ్లలో ఈ బొల్లా బ్రహ్మనాయుడు గారి నేతృత్వంలో వినుకొండ నియోజకవర్గం, ముఖ్యంగా వినుకొండ పట్టణంలో అనేక గొడవలు, అనేక రకాలైనటువంటి గంజాయి బ్యాచ్ని ప్రోత్సహించడం. ఇప్పుడు దురదృష్టం ఏంటంటే ఆరు కేసుల్లో ముద్దాయిగా ఉన్నటువంటి ఆ పిఎస్ ఖాన్ అనే అతన్ని ఇందాక జగన్మోహన్ రెడ్డి గారు వెనకుండి కనపడతా ఉన్నాడు. మీరా ఈ రౌడీ షీట్ల గురించి, హత్యల గురించి మాట్లాడేది? అసలు ముందు మీ పక్కన ఎవరు ఉన్నారు, గత ఐదేళ్లలో జరిగింది ఏంటి, ఇది వాస్తవాలన్నీ ప్రజలకు తెలుసు. ఈ పట్టణంలో ఉన్నటువంటి, ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరికీ తెలుసు. ఇక్కడ ఉన్నటువంటి ప్రస్తుత ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు గారి మనస్తత్వం ఏంటో, గతంలో మేం చేసినప్పుడు జరిగినటువంటి లా అండ్ ఆర్డర్ ఏంటో, పోనీ గత ఐదేళ్లలో ఈ టౌన్లో ఎన్ని సంఘటనలు అండి, రైతులు తలకాయల దగ్గరుండి పగలగొట్టించిన సంస్కృతి ఈ బ్రహ్మనాయుడిది. ఆ రోజున వీళ్ళు మొత్తం అక్కడే ఉన్నారు, ఈ పిఎస్ ఖాన్తో సహా. ఈరోజు ఏదైతే హతుడయ్యారో అతనితో సహా అందరూ అక్కడే ఉన్నారు. బ్రాందీ షాపుల్లో పనిచేస్తూ వాటాలు కుదరక, లేకపోతే గంజాయి దగ్గర స్మగ్లింగ్ చేస్తూ వాటాలు కుదరక తగాదాలు పెట్టుకొని విడిపోయి ఒకరు మోటార్ సైకిల్ ఒకరు తగలబెట్టుకొని, ఇందాక మాజీ ముఖ్యమంత్రి గారు చెబుతున్నారు ఎవరు ఆయన మోటార్ ఆయన మోటార్ సైకిల్ కాదండి, వీళ్ళ ఇంటి మీదకి వెళ్ళి కూడా జిలానీ వాళ్ళ ఇంటి మీదకి వెళ్ళి మోటార్ సైకిల్ తగలబెట్టి జిలానీ అన్నని, జిలానీ తల్లిని, అన్న కూతురు మొత్తాన్ని కూడా కొట్టారు. దానికి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. ఇక్కడ సరైన న్యాయం జరగలేదని వాళ్ళు ప్రైవేట్ కేసు వేశారు. ఇది వాస్తవం కాదా? వాస్తవాన్ని మభ్యపరిచి ఈ రోజున మంచి పాలన జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారి మీదనో, ఇక్కడ ఉన్నటువంటి జీవి ఆంజనేయులు గారి మీదనో, లేకపోతే పవన్ కళ్యాణ్ మీదనో ఈ విధంగా బురద చల్లటం అనేది స్థాయికి తగ్గ పని కాదు. మేమైతే ఒకటే మనం చేస్తున్నాం, ఇరవై నాలుగు గంటలు కాదండి, ఇరవై నాలుగు నిమిషాల్లోనే హతుడిని పోలీసులు పట్టుకున్నారు. స్పాట్లోనే పట్టుకొని పోలీస్ స్టేషన్ తీసుకెళ్లారు. అందరు చూశారు కదా.
ఇప్పుడు ఆడ విజువల్స్ చూసాం, దారుణంగా జరగడం జరగడం జరిగింది. దాన్ని మేము ఖండించాం. వెంటనే ముద్దాయిని పట్టుకున్నారు. ఇరవై నాలుగు గంటలలోపు మళ్ళీ ఆ ముద్దాయిని పోలీస్ స్టేషన్లో అదేవిధంగా కోర్టుకు పెట్టడం కూడా జరిగింది. ఇవన్నీ ఏదో ఎస్పీ మారాడు, ఈ ఎస్పీ వచ్చాడు, ఆ ఎస్పీ వచ్చాడని స్థాయికి తగ్గ మాటలు మాట్లాడటం లేదనేది సందర్భంగా మనవి చేస్తూ, లా అండ్ ఆర్డర్ని ఈ ప్రభుత్వం ఈ వినుకొండ నియోజకవర్గంలో జీవి ఆంజనేయులు గారి నేతృత్వంలో ఖచ్చితంగా నూటికి నూరు శాతం అమలు పరుస్తాం. గతంలో జరిగినటువంటి దారుణాలన్నింటినీ కూడా వెలికి తీస్తాం. కబ్జాలు కానివ్వండి, వీళ్ళు చేసిన దారుణాలు కానివ్వండి, ఇంకా గంజాయి బ్యాచ్లు ఎవరుండే పోలీసులు నిన్న నిన్నటిదాకా ఇప్పుడు ఉన్నటువంటి సీఐ ఎవరు? వాళ్ళే, ఆ పాలన ఉన్నోళ్లే. పోలీసులు మాకు ఒత్తాసు పలికేదేంటి? వైసీపీలో ఉన్నట్టు పోలీసులు ఈరోజు కూడా ఉన్నారు. పోలీసులు ఎవరికి ఒత్తాసు పలకరు. పోలీసులు పోలీసు పనిచేస్తారు. బాధ్యత కలిగినటువంటి రాజకీయ వ్యవస్థలో ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ, ముఖ్యమంత్రి కానీ సక్రమంగా పనిచేయించాలి. ఆ బాధ్యతనే ఈ ప్రభుత్వం నెరవేరుస్తుంది. ఢిల్లీలో ధర్నా చేస్తాం. ఏంటి ఢిల్లీలో ధర్నా? దేని గురించి? దేని గురించి ఢిల్లీలో ధర్నా చేసేది? ఒక్కసారి ఆలోచన చేయండి. ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి ఈ నలభై రోజుల్లోనే ఏమైందండి? హైదరాబాదు, బెంగళూరు, మళ్ళీ తాడేపల్లి, ఇప్పుడు వినుకొండ. ఇంక ఇక్కడ ఉన్నటువంటి మాజీ శాసనసభ్యుడు మహానుభావుడు బ్రహ్మనాయుడు గారు నేను అది చేస్తా ఇది చేస్తా దాటిపోవాలన్నాడు. నిన్న అంత కొండపడ జరుగుతుంటే కనీసం ఇటు వచ్చిన దాఖలాలు ఈ కార్యకర్తలు గాలికి వదిలేశాడు. ఇప్పుడు ఎవడో ఇద్దరు రౌడీ షీట్లు కొట్టుకుని జరిగితే దాన్ని తీసుకొచ్చి ఇక్కడ తెలుగుదేశం మీనో, జీవి ఆంజనేయులు గారి మీనో, ప్రభుత్వం మీద అప్రతిష్ట పాలు చేసేదానికి కుట్ర పన్నుతున్నటువంటి బ్రహ్మనాయుడు. అసలు వీటన్నిటికీ కారణం బొల్లా బ్రహ్మనాయుడు. బ్రహ్మనాయుడు చేసినటువంటి కబ్జాలు, బ్రహ్మనాయుడు పోషించినటువంటి రౌడీ షీటర్లని త్వరలోనే మంచి విచారణ కమిటీ వేసి ఎమ్మెల్యే గారు తప్పనిసరిగా వాటన్నిటిని వెలుగులో తీసుకొస్తాం. గత ఐదు సంవత్సరాల్లో జరిగినటువంటి పాలనలో జరిగినటువంటి అవకతవకలన్నీ బయటికి తీసుకొస్తాం. రౌడీ షీటర్లందరినీ కూడా తప్పనిసరిగా శిక్షిస్తాం. ఇంకా చాలా మంది ఉన్నారు, వాళ్ళందరూ బయటికి రావాలా. ఈ సందర్భంగా మేము ఒకటే మనవి చేస్తున్నాం, హెచ్చరిస్తున్నాం కూడా. జీవి ఆంజనేయులు గారి నేతృత్వంలో వినుకొండ పట్టణంలో కానీ వినుకొండ నియోజకవర్గంలో ఇంకా రౌడీయిజం అనేది ఉండదు. అది మా పార్టీ, ఏ పార్టీ వాళ్ళు చేసినా, ఏ కులం వాళ్ళు చేసినా తప్పనిసరిగా వెంటనే చర్యలు ఉంటాయి. గతంలో చేసినటువంటి కూడా తిరగదోడి ఈ కబ్జాదారుల్ని, ఈ భూ కబ్జాదారుల్ని, గంజాయి స్మగ్లింగ్ చేసే వాళ్ళని వీళ్ళందరినీ కూడా అన్ని కేసులు కూడా బయటికి తీసుకొచ్చి లా అండ్ ఆర్డర్ నూటికి నూరు శాతం అమలు పరుస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ రోజు జరిగినటువంటి ఈ దురదృష్టకరణ సంఘటనలో మరి మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు రావటం ఏంటి, ఈ ఆరోపణలు ఏంటి, ఇది స్థాయికి తగ్గ పని కాదు. కాబట్టి ప్రజలందరూ వాస్తవాన్ని గమనిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం పారదర్శక పాలన చేస్తుంది, అభివృద్ధి కార్యక్రమాలు చేస్తుంది, సంక్షేమ కార్యక్రమాలు చేస్తాం. మా ఎమ్మెల్యే గారు చెప్పారు, బ్రహ్మాండంగా రాజధాని నిర్మాణం జరుగుతూ ఉంది, అక్కడ బ్రహ్మాండంగా సంక్షేమ పథకాలు అందిస్తూ ఉన్నాం, ఎక్కడ లాండ్ ఆర్డర్ ప్రాబ్లం లేదే.
ఇది కేవలం వ్యక్తిగత తగాదా. ఈ తగాదకు మూలం బ్రహ్మనాయుడు. బ్రహ్మనాయుడు పెట్టినటువంటి చిచ్చు ఈ రోజుని ఈ రెండు కుటుంబాన్ని బలిగొన్నది. ఈ వాస్తవాన్ని ప్రజలందరూ గమనించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను.
Thank you sir.
అయిపోయింది, అయిపోయింది. రాజారెడ్డి రాజ్యాంగం ఉండదు, అంబేద్కర్ రాజ్యాంగం చట్టం ఉంటుందని చెప్పండి అంటే.